Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేకుంటే మర్చిపోయారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది మీకు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. కొంచెం లేట్ అయినా కూడా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అయితే అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి కావాలంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి, అది మీ ఫ్రెండ్ అవ్వనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వనివ్వండి, పార్ట్నర్ అవ్వండి, ఎక్స్ పార్ట్నర్ అవ్వనివ్వండి, ఎవరైనా కూడా ఎక్స్ లవర్ అవ్వనివ్వండి. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మీ మీద ఇంకా మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తున్నారా లేకపోతే మిమ్మల్ని మర్చిపోయారా? మేబీ మీ ఇద్దరు విడిపోయి ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, బ్లాక్ చేసుకోవచ్చు, అండ్ పాస్ట్లో అంటే కొన్ని సంవత్సరాలు అయిపోయి ఉండొచ్చు, ఆల్రెడీ మీరు marriage అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నర్ అయినా marriage వేరే marriage చేసుకుని ఉండొచ్చు. సో వాళ్ళు ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేకుంటే మర్చిపోయారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్ల సహాతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కాకుండా న్యూట్రల్గా ఆలోచించండి. సో అప్పుడే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. వీడియో స్కిప్ చేసేసి మాకు కనెక్ట్ అవ్వలేదు, మీరు చెప్పినవి అవ్వలేదంటే నేను చేసేది ఏం లేదండి. ఎందుకంటే మెయిన్ ఎనర్జీస్తో తీసుకుంటారు. చాలామందికి Tarot రీడింగ్ అంటే ఏంటనేది తెలియదు. సో అలాంటి వాళ్ళు కామెంట్లు చేస్తూ ఉంటారు. నేనని కాదు, ఏ Tarot రీడర్ అయినా కూడా ఎనర్జీస్ తీసుకుని మాత్రమే చేస్తారు. షఫ్లింగ్ చేసే టైంలో కంపల్సరీ మిమ్మల్ని మీ నేమ్స్, డేట్ ఆఫ్ బర్త్స్ ఇట్లా చెప్పేది కూడా అందుకే అనమాట. ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవ్వడానికి మాత్రమే. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఎక్కడ తీయట్లేదు. ఎవరికన్నా ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవ్వాలో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా నేమ్స్ అనేవి, ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. అలాగే వచ్చిన దాంట్లో పాజిటివ్ రిజల్ట్ కూడా రావాలన్నా కూడా క్లైమ్ చేసుకోవాలి. క్లైమ్ చేసుకుంటేనే ఆ రిజల్ట్ అనేది మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తికి అసలు మీ మీద ప్రేమ అంటే ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేకపోతే మర్చిపోయారా చూద్దాం.
The Star, the Lovers. అంటే ఈ రీడింగ్ నాకు తెలిసి ఎక్స్ లవర్స్ అనమాట. పాస్ట్లో మీ ఇద్దరు లవర్స్ అన్ లవర్స్ కానీ లేకుంటే ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ వైజ్గా lovers, maximum lovers and ex lovers. Hanged Man. So అన్ని పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయి. Two of Cups, Seven of Pentacles, Ten of Pentacles, Five of Pentacles, Justice, Seven of Cups, Eight of Swords, the Death, the Judgment, Nine of Cups, Nine of Cups. So చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా? తప్పకుండా మీ పార్ట్నరు అండ్ మీ పార్ట్నర్ ఎక్స్ పార్ట్నర్ అన్నా అయి ఉండాలి, లేకుంటే ఎక్స్ లవర్, ఎక్స్ పార్ట్నర్ కానీ ఎక్స్ లవర్ కానీ, ఆల్రెడీ మీతో marriage అయిన వాళ్ళైనా విడిపోయిన వాళ్ళైనా అయి ఉండాలి. లేకుంటే కొన్ని రీజన్స్ వల్ల మిమ్మల్ని marriage చేసుకోకపో అంటే వాళ్ళు marriage చేసుకోవడం కానివ్వండి, లేకపోతే మీరు marriage చేసుకోవడం కానివ్వండి జరిగి ఉండాలి. సో వాళ్ళు కానివ్వండి, మీరు ఆల్రెడీ ఒక రిలేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, విడిపోయి ఉంటారు కదా వాళ్ళు కానివ్వండి, ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా అంటే తప్పకుండా ప్రేమిస్తున్నారు మేడం. పాస్ట్లో కూడా మీ ఇద్దరు రిలేషన్ ఎట్లా అయ్యిందంటే చాలా చాలా జెన్యున్గానే ఉన్నారు మీ పార్ట్నరు. అండ్ వాళ్ళు ఏంటంటే ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకున్నారు. ఎలా షేర్ చేసుకునే వాళ్ళు అంటే ఒక ఫ్రెండ్ లాగా, ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా, ఒక అంటే మీ ఇద్దరు పార్ట్నర్ కన్నా ఒక మంచి ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ అనేది మీ ఇద్దరి మధ్య బాగా ఉందన్నమాట. అంటే కొంత కొంత కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఈవెన్ పార్ట్నర్తో కూడా కొన్ని షేర్ చేసుకోలేరు. అంటే కొంతమందికి అగ్రెసివ్నెస్ ఉండొచ్చు, కోపం ఉండే పర్సన్స్ ఉండొచ్చు, ఏదైనా చెప్తున్నా కూడా మేబీ ఎలా తీసుకుంటారో అని ఆలోచించి కొన్ని కొన్ని విషయాలు పార్ట్నర్స్ అయినా కూడా దాచిపెట్టడం అయితే జరుగుతుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. సో కానీ మీ పార్ట్నర్ ఏంటంటే ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా తీసుకునే పర్సన్. సో దానివల్ల ఏంటంటే మీరు ఏదైనా కూడా షేర్ చేసుకోవచ్చు. అది తప్పు అవనివ్వండి, రాంగ్ అవనివ్వండి, రైట్ అవనివ్వండి, ఏదైనా కూడా మీ పార్ట్నర్తో షేర్ చేసుకోవాలి. అది పర్సనల్ అయినా, ఒకవేళ మీరు ఏదైనా తప్పు చేసినా ఏదైనా కూడా తనతో మాత్రమే చెప్పుకోవాలన్న ఫీలింగ్ తను ఎప్పుడు మీకు కూడా కల్పించారనమాట. సో మీరు ఎప్పుడు కూడా తనతో ఒక చాలా మంచిగా మాట్లాడడము, ప్రతిదీ షేర్ చేసుకోవడం, ఈవెన్ పర్సనల్ విషయాలు కానివ్వండి, ఫ్యామిలీ విషయాలు కానివ్వండి, మేబీ వాళ్ళకి నచ్చని విషయాలైనా కూడా ఏదైనా కూడా నాకు షేర్ చేసుకోవడానికి ఎవరు లేరు, నాకు షేర్ చేసుకోవాలంటే వీళ్ళతోనే షేర్ చేసుకోవాలన్న విధంగా మీ ఇద్దరు ఉన్నారనమాట. మీ పార్ట్నర్ కూడా మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ అయితే మీ పార్ట్నర్ కూడా మీతో ప్రతిదీ కూడా షేర్ చేసుకునే పర్సన్, అంటే మీరు ఒక బెస్ట్ ఫ్రెండ్ అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో మీరు షేర్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు షేర్ చేసుకున్నారు. అలానే మీకు ఎంతైతే ప్రేమ అయితే ఉందో వాళ్ళకు కూడా పాస్ట్లో అంతే ప్రేమ ఉందన్నమాట, అంతే ఎఫెక్షన్ ఉంది. ఈవెన్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట మీ ఇద్దరు ఇలా విడిపోతారని కానివ్వండి, దూరంగా ఉండాల్సి వస్తుంది, లైఫ్లో వాళ్ళు లేకుండా మీ లైఫ్ అనేది గడవాల్సి వస్తుంది అని చెప్పి మీరు అనుకున్నది లేదు, మీ పార్ట్నర్ కూడా అనుకున్నది లేదు. ఏవైనా కూడా స్టార్టింగ్లో ఎలా ఉంటదంటే ఏది ఎవరి relationship అయినా అదొక రంగుల ప్రపంచం లాగా ఊహాలోకంలో తేలుతున్నట్టుగా ఉంటుంది అనమాట, ఒక స్వర్గం లాగా ఉంటుంది అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ స్టార్టింగ్ లో మ్యాక్సిమం కూడా ప్రతి రిలేషన్ లో కూడా స్టార్టింగ్ లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. దేవుడు కూడా, ఎందుకంటే దేవుడు కూడా మన లైఫ్ లోకి తీసుకొచ్చేటప్పుడు ఒక మంచి వైబ్ అనేది ఇచ్చి మంచిగా అన్ని మనకు అనుకూలంగా ఉండేలాగా యూనివర్స్ కూడా ప్రోత్సహిస్తుంది అనమాట ఆ టైంలో. సో దానివల్ల మనం ఎంత ఎక్కువ కమ్యూనికేట్ అవుతాము, ఇలాంటి వీళ్ళు మన లైఫ్ లో రావడం అదృష్టం ఉన్న ఫీలింగ్ మనం ఫీల్ అవుతా ఉంటాము. సో అలానే మీరు కూడా ఏంటంటే చాలా చాలా రోజుల వరకు కూడా ఎలా అయిపోయిందంటే మీరు అసలు ప్రాబ్లం వస్తుంది అని కానీ లేకపోతే విడిపోవాల్సి వస్తుంది అని కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏది ఇలానే వెళ్తూ ఉంటుంది, కంటిన్యూ అవుతూ ఉంటుంది, చక్కగా హ్యాపీగా ఉందాం అన్న ఫీలింగ్ లోనే ఉన్నారు మీరు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అంటే మనం ఎప్పుడు లైఫ్ ఒకేలాగా ఉండదు కదా, హ్యాపీనెస్ ఎట్లా వస్తుందో సాడ్నెస్ అలానే వస్తుంది. సో ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా ఉన్నారు. ఫర్దర్గా ఏమైందంటే ఫర్దర్గా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల, ఫ్యామిలీ వల్ల మీ పార్ట్నరు తన ప్రేమని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చిందనమాట. సాక్రిఫైస్ చేసి అంటే ఇటు మీకు ఏం చెప్పలేక సిచ్యువేషన్లో అట్లా మీ పార్ట్నర్ మేబీ అమ్మాయిలు అయ్యి ఉంటే కనుక మ్యారేజెస్ చేసుకుని ఫ్యామిలీ కోసమని marriage చేసుకుని దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ వచ్చి ఉండొచ్చు. అబ్బాయిలు అయితే కనుక ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని మేబీ వాళ్ళ ఇంట్లో సిస్టర్స్, బ్రదర్స్ ఎవరో ఒకళ్ళు వీళ్ళకన్నా చిన్నవాళ్ళు ఉండి ఉండొచ్చు, వీళ్ళకన్నా పెద్దవాళ్ళు కానివ్వండి, వీళ్ళకన్నా చిన్నవాళ్ళు కానివ్వండి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీని అండ్ కెరీర్ని బట్టి కూడా వీళ్ళు కొంచెం దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. అండ్ కొంతమంది ఏంటంటే ఆల్రెడీ marriage అయిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా వీళ్ళ వలన వీళ్ళ దగ్గర పడడం వల్ల కూడా వీళ్ళు ఏంటంటే ఈ relationship ని కానివ్వండి, ఈ ఈ రిలేషన్ని, ఈ మీ పార్ట్నర్ యొక్క లవ్ని కావాలనే సాక్రిఫైస్ చేసుకున్నారనమాట. కావాలనే దూరంగా ఉన్నారు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల మాత్రమే, పాస్ట్ గురించి ఆలోచించి, అంటే ప్రజెంట్ ఫ్యూచర్ గురించి ఆలోచించి మాత్రమే. దానివల్ల వీళ్ళంతటి వీళ్ళు ఏంటంటే ఏమో ఈ రిలేషన్లో ఫర్దర్గా వెళ్తే ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అవుతుందేమో, ఇది ఎందుకు ఫ్యామిలీస్ డిస్టర్బ్ అయ్యి మనం హ్యాపీగా ఉంటామా, మేబీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వాళ్ళ హ్యాపీనెస్ కన్నా మన మనం ఎంజాయ్ చేయడం కానివ్వండి, మన ప్రేమ కానివ్వండి కరెక్టా అన్న విధంగా మీ పార్ట్నర్ ఆలోచించుకుని దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. ప్రేమ లేక కాదు, ప్రేమ మీకన్నా కూడా మీ పార్ట్నర్కి ఇంకా ఎక్కువ ప్రేమ ఉందన్నమాట. కానీ ఆ ప్రేమని కూడా ఫ్యామిలీ కానీ రెస్పాన్సిబిలిటీస్ కానీ వీళ్ళని దూరంగా ఉండేలాగా చేశాయి. సో ప్రెజెంట్ కూడా మరి వాళ్ళు ప్రెజెంట్ మరి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, మర్చిపోయారా అంటే మేబీ చాలామంది నెంబర్ ఆఫ్ పీపుల్ marriage చేసుకుని ఉండొచ్చు. marriage అమ్మాయిలు అయితే marriage చేసుకుని ఉండొచ్చు, అబ్బాయిలు కూడా చేసుకుని ఉండొచ్చు, లేదా వేరే రిలేషన్లో అయినా ఉండొచ్చు. కానీ ఆ మీకు సంబంధించినవి మెమరీస్ కానివ్వండి, ఆ ప్రేమ కానివ్వండి, మీరు వాళ్ళని అర్థం చేసుకున్నట్టు కానివ్వండి, ఎవరు అర్థం చేసుకోరు అని చెప్పి వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీ మెమరీస్ పాస్ట్లో జరిగినవన్నీ కూడా పదే పదే, అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేబీ పాస్ట్లో ఇలా చేయకుండా ఉన్నట్టయితే మేబీ ఒక స్టెప్ నేను ముందు తీసుకున్నట్టయితే బాగుండేదేమో, మేబీ ఇప్పుడు నేను లైఫ్లో హ్యాపీగా ఉండేవాళ్ళేమో నాకు నచ్చిన వాళ్ళతో అన్న ఫీలింగ్లో మీ పార్ట్నర్ అయితే ఉన్నారనమాట. జరిగిపోయిన దాని గురించి అయితే ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. అండ్ మీ మీద ప్రేమ కూడా అంతే ఉందన్నమాట. మర్చిపోవచ్చు అన్న విధంగా ఆలోచించారు ఆ టైంలో. సో మేబీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనము మర్చిపోయి బతకలేమా, బతుకుదాంలే, పేరెంట్స్ కన్నా ఫ్యామిలీ కన్నా ఎక్కువ ఏంటి ఈ love, ఈ relationship అని చెప్పి ఆలోచించారు వాళ్ళు. కానీ అప్పుడేమనిపించిందంటే ఈజీగా బయటికి రావచ్చు అన్న విధంగా ఈ మెమరీస్ కానివ్వండి, మీ ఆలోచనలు కానివ్వండి రావచ్చులే అన్న విధంగా ఆలోచించారు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే దాంట్లో నుంచి ఆ మెమరీస్లో నుంచి వాటిలో నుంచి బయటకు రాలేక చాలా పెయిన్ అనేది అనిపించారు. ఈజీగానే ఈ రిలేషన్ని దూరంగా ఉండడం కానివ్వండి, వెళ్ళిపోవడం కానివ్వండి, ఈ రిలేషన్ ఎండ్ చేసుకోగలిగారు. కానీ ఆ తర్వాత కొన్ని మంత్స్ కొన్ని ఇయర్స్ వరకు కూడా వాళ్ళు మీ మెమరీస్ కానివ్వండి, మీకు సంబంధించిన ప్రతి ఒక్క మెమరీలో నుంచి బయటకు రాలేకపోయారు అనమాట. మీరు గతంలో నుంచి బయటకు రాలేకపోయారు. ఆ అంత పెయిన్ అనేది అనుభవించారు. దానివల్ల సరిగ్గా నిద్రపోకపోవడము, health ఇష్యూస్ రావడము, ఇలాంటివన్నీ కూడా చాలా చాలా ఫేస్ చేయడం కూడా జరిగింది మీ పార్ట్నర్.
అలా అని చెప్పి మిమ్మల్ని మర్చిపోయి బతికేస్తున్నారా ఇప్పుడు అంటే మీ మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, ప్రేమ కానివ్వండి అలానే ఉంది. మీరంటే అప్పుడు ఎంతైతే ఇష్టం ఉందో ఇప్పుడు కూడా అంతే ఇష్టమైతే ఉంది. కానీ సిచ్యువేషన్స్ ఏంటంటే కొన్ని కొన్ని మన చేతిలో ఉండవు, కొన్ని కొన్ని మనం సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే మనకి యూనివర్స్కి విరుద్ధంగా కూడా మనం వెళ్ళలేము, బయట సమాజాన్ని బట్టి కూడా మనం బయ వెళ్ళలేము. కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆలోచించారనమాట. మరి ఇవన్నీ ఆలోచించుకునే ముందు, రిలేషన్లోకి వచ్చే ముందు ఆలోచించుకోవచ్చు కదా, ఇదేదో ఇంత ఆలోచించే బదులు పెయిన్ అనేది నాకే ఇచ్చారు కదా అని మీరు అనొచ్చు. కానీ అది యూనివర్స్ అండ్ డెస్టినీలో రాసిందనమాట, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని, ఆ ఉన్న కొన్ని రోజులైనా కూడా మీతో చాలా హ్యాపీగా ఉండాలి అని రాసి ఉంది కాబట్టి వచ్చింది. మరి విడిపోవడం కూడా మరి డెస్టినీలో ఉంది కాబట్టి విడిపోయారు. కానీ విడిపోవడము అండ్ రావడము డెస్టినీలో ఉంది, మరి మర్చిపోకపోవడం మాత్రము అది మన చేతుల్లోనే ఉంటది. ఎందుకంటే మర్చిపోవాలంటే అంత ఈజీ అయితే కాదనమాట. ఎవరైతే ట్రూగా love, జెన్యున్గా love చేస్తారనే వాళ్ళు. సో మీ పార్ట్నర్ ఏంటంటే చాలా పెయిన్ అనేది అనుభవించారు, మీరు కూడా చాలా పెయిన్ అనేది అనుభవించారు. ప్రజెంట్ స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతూనే ఉన్నారు. మీ పాస్ట్లో మీ ఇద్దరికి సంబంధించిన ఏమైనా మెమరీస్ ఉంటే కనుక ఫొటోస్ కానివ్వండి, చాటింగ్ కానివ్వండి, లేకపోతే పాస్ట్లో మీ ఇద్దరికి ఏమైనా మీరు గిఫ్ట్గా ఇచ్చి ఉంటారు కదా, ఏ ఒకటి మీ పార్ట్నర్కి ఏమైనా గిఫ్ట్ రూపంలో ఏమైనా ఇచ్చినవి కానివ్వండి, అవి చాలా జాగ్రత్తగా పెట్టుకుని ఎప్పుడు చూసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది డే అండ్ నైట్ అనేది వాళ్ళు ఫీల్ అవుతానే ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే ఈ పెయిన్ని తీసుకోవడము వాళ్ళకు కూడా చాలా కష్టంగా ఉంది. సమ్ టైమ్స్ ఏంటంటే జెంట్స్ అయితే కొంచెం డ్రింకింగ్కి వీటికి అలవాటు అలవాటు కూడా చేసుకుని వాటిలో కొంచెం బయటకు రావడానికి ట్రై చేస్తా చేస్తా ఉన్నారు. కానీ అంత ఈజీ కాదు కాబట్టి అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండదు అనమాట, చాలా రియలైజ్ అయ్యాను నేను తప్పు చేశాను, ఆ టైంలో నేను ఒక స్టెప్ తీసుకుని మీతో పాటు ఉన్నడితే లైఫ్ ఇప్పుడు ఇలా ఉండేది కాదేమో, మేబీ ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ లైఫ్ మీతో వాళ్ళకి హ్యాపీగా ఉండేవాళ్ళు అన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో స్టిల్ మీ పార్ట్నర్ ఇంకా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, love చేస్తున్నారు. అలాగే అని మర్చిపోనైతే మర్చిపోలేదు అనమాట. ఎందుకంటే మీ పా మీకు సంబంధించినవి ఏవి కూడా ప్రతి చిన్నది మేబీ పాస్ట్లో మీ ఇద్దరు కలిసి వెళ్ళిన సిచ్యువేషన్స్ కానివ్వండి, మీతో మాట్లాడిన మాటలు కానివ్వండి, మీ ఇద్దరు కలిసి వెళ్ళిన ఏదైనా బెస్ట్ మూమెంట్స్ ఉంటాయి కదా, ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రతిదీ కూడా అలానే గుర్తుండిపోయిందన్నమాట. మీరు ఎక్కువగా గుర్తొచ్చినప్పుడు ఇవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటారు కూడా. సో మీ ఫే ఫోటో మీ ఫొటోస్ చూసుకుంటూ మీ మెమరీస్ గుర్తు చేసుకుంటూ ఇలా లైఫ్ అనేది గడుపుతూ ఉంటారు సమ్ టైమ్స్.
అండ్ వాళ్ళు ఏమనుకుంటా ఉంటారంటే మీకు అలా వదిలేసి వెళ్ళిపోవడం అనేది కూడా తను చేసిన తప్పు. మీకు మీరు వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి అంత ప్రేమించిన వాళ్ళకి వాళ్ళు న్యాయం చేయలేకపోయారే అన్న విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ దానివల్లే మేబీ నేను ఇప్పుడు ఈ రోజు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, ఇది నా చేతులారా నేను చేసుకున్నదే, మీకు న్యాయం చేయకపోవడం వల్లనే ఈ relationship లో కానివ్వండి, ఈ love లో కానివ్వండి మీకు న్యాయం చేయకపోవడం అనే ఇప్పుడు ఈ రోజు నా లైఫ్ అనేది ఇలా ఉంది. మేబీ మీతో ఉన్నట్టయితే ఆ లైఫ్ అనేది ఆ బెటర్ గా ఉండేది అన్న విధంగా తను ఎలా అయితే తన లైఫ్ అనేది తన పార్ట్నర్ అనే వాళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారో అన్ని క్వాలిటీస్ కూడా మీ దగ్గర మాత్రమే చూశారు మీ పార్ట్నరు. తను మీతో ఉన్నంత హ్యాపీగా ఇంకెవరితో కూడా ఉండలేదు. అది వేరే పార్ట్ marriage అయ్యి ఉన్నా, వేరే హస్బెండ్ వచ్చినా, వేరే relationship లో ఉన్నా, ఎలా ఉన్నా కూడా మీరు చూపించినట్టుగా ఎవరు చూపించలేదు. అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అండ్ ప్రేమ అనేది అని వాళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు. తప్పు తనదే, ఇలాంటి సిచ్యువేషన్ కి రావడానికి రీజన్ కూడా తన వల్లే అలా అయ్యిందని కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మేబీ వాళ్ళు ఒప్పుకున్నట్టయితే, అంటే ఆ టైంలో కొంచెం డెసిషన్ మంచిగా తీసుకున్నట్టయితే ఈరోజు చక్కగా మంచిగా హ్యాపీగా పెళ్ళయి పిల్లలుండి హ్యాపీగా లైఫ్ లో హ్యాపీనెస్ చూసేవాళ్ళు, లేకపోతే ఆల్రెడీ marriage అయిన వాళ్ళు అయినా కూడా హ్యాపీగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఉండేవాళ్ళు అన్న ఫీలింగ్ అనేది ఉందన్నమాట. వాళ్ళకంటూ ఏవేవైతే విషెస్ ఉంటాయో, కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా తీరేవి. సో లైఫ్ లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ అయినా ఇలాంటి వాళ్ళు నా లైఫ్ లో నేను మిస్ చేసుకున్నాను, వీళ్ళు నా లైఫ్ లో ఉన్నారైతే మేబీ అప్పుడు ఫ్యామిలీ అని ఇంకా రెస్పాన్సిబిలిటీస్ అని ఇలా ఆలోచించుకుని ఒక మంచి ఆ డైమండ్ని నేను మిస్ చేసుకున్నాను అన్న ఫీలింగ్ లో వీళ్ళు ఉన్నారనమాట. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ అయితే స్టిల్ ఇప్పటికీ కూడా మిమ్మల్ని అంతే ఇష్టపడుతున్నారు, అంతే ప్రేమ అయితే ఉందన్నమాట మీ పార్ట్నర్కి. సో చూద్దాం. సో మీ పార్ట్నర్ love మెసేజెస్ చూద్దాము. Current feelings and love messages. Vibration, judgement, question, Emotional baggages, pleasure, constant. Loving you is like a breathing, how can I stop? So me partner ఏంటంటే మిమ్మల్ని ఇష్టపడ్డం, అప్పుడు ప్రేమించారు, ఇప్పుడు ప్రేమిస్తూనే ఉన్నారు. స్టిల్ ఇప్పటి వరకు కూడా మీ మీద ఉన్న ఫీలింగ్స్ కానివ్వండి, ఆ ఎమోషన్స్ కానివ్వండి, ఎప్పటికీ కూడా దూరంగా ఉన్నా కూడా తగ్గలేదన్నమాట. Vibration, there is something that connect us at all time. వాళ్ళు ఏమనుకున్నారంటే మేబీ మూవ్ ఆన్ అయిపోవచ్చు, ఈ రిలేషన్లో ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఫర్దర్గా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి ఇవన్నీ చూసుకుని గొడవలు అయ్యి లైఫ్ని ఇంకా కాంప్లికేట్ చేసుకోకుండా ఉండొచ్చు అన్న విధంగా వెళ్ళిపోయారు. కానీ ఆ వైబ్ అనేది మీతో ఉన్న ఆ వైబ్ కానివ్వండి, ఏదో సంథింగ్ పాస్ట్ లైఫ్ నుంచి వచ్చిన కనెక్షన్, అందుకే అంత తొందరగా దూరం కాలేకపోతున్నాము అన్న విధంగా ప్రతిదీ కూడా మేబీ మీకు ఎప్పుడన్నా health బాగోకపోయినా, లేకపోతే సమ్ టైమ్స్ వాళ్ళ మీ పార్ట్నర్ కల్లోకి మీరు రావడం వల్ల కానివ్వండి, డ్రీమ్స్లో రావడం వల్ల కానివ్వండి, వాళ్ళకు అదొక ఫీలింగ్ ఉంటుంది అనమాట. మేబీ మీరు ఎలా ఉన్నారో, మీరు ఏమైనా బ్యాడ్ సిచ్యువేషన్లో ఏమైనా ఉన్నారో, ఏదైనా ప్రమాదంలో ఉన్నారో, ఏమైనా జరిగిందేమో, ఇలాంటి వాళ్ళకు సమ్ టైమ్స్ ఏంటంటే మీకు ఎప్పుడన్నా నెగిటివ్గా ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది అనమాట వాళ్ళకి. సో ఆ వైబ్రేషన్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి నెగిటివ్గా ఉన్నప్పుడు compulsory. Judgement, you are judging me and making your own opinions. And me partner ఏంటంటే ఎప్పుడు కూడా మీరు వాళ్ళని జడ్జ్ చేస్తారు తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని జడ్జ్ చేసే పొజిషన్లో ఉండరు అనమాట. ఎప్పుడు కూడా మీకు నచ్చినట్టుగానే ఉండమని చెప్పే పర్సన్ అనమాట మీ పార్ట్నర్. ఎందుకంటే మీరే కొంచెం రెస్ అంటే మీరు కొంచెం వాళ్ళని రెస్పాన్సిబిలిటీస్ లేకపోవడం వలన, లేకపోతే ఏదైనా రాంగ్ స్టెప్ తీసుకుంటుంటేనో, లేకపోతే ఏమన్నా ఎప్పుడు కూడా గైడ్ చేస్తూ ఉంటారు మీరు ఎప్పుడు కూడా. కానీ వాళ్ళు ఏంటంటే మీరు ఏం చెప్పినా కూడా మిమ్మల్ని ఎదురు చెప్ప చెప్పారు అనమాట. లేదు మీరు ఓకే సమ్ టైమ్స్ వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా కూల్గానే సమాధానం అయితే చెప్తారు. జడ్జిమెంట్ అయితే జడ్జి చేయరు అనమాట ఎవరిని కూడా మీ పార్ట్నర్ అయితే. సో చాలా మంచి వాళ్ళు అనమాట మీ పార్ట్నర్ కూడా. Question, I love you so much, why did you break my heart? So మీకు అనిపిస్తూ ఉంటుంది మరి ఇంత మంచి వాళ్ళు మనను బాధ పెట్టి ఎందుకు వెళ్ళిపోవడము అని. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అంటే సమ్ టైమ్స్ చెప్పాం కదా, కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేయలేని సిచ్యువేషన్లోనే మన లైఫ్ ఉంటుంది, మన చేతుల్లో లేకుండానే అన్నీ జరిగిపోతూ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్లో ఉండడం వల్లే మీ పార్ట్నరు ప్రజెంట్ అయితే మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయినా, దూరంగా ఉన్నా ఆ పేరు వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. Emotional బ్యాగే baggages, my life my heart is tied to getting hurt, I need space.
సో మీరు ఎంతైతే బాధ అనిపిస్తూ ఉన్నారో మీ పార్ట్నర్ వెళ్ళిపోవడం కానివ్వండి, దూరంగా ఉండడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, సో మీ పార్ట్నర్ కూడా అంతే పెయిన్ అనేది అనుభవించారు. వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, నేను నన్ను మాత్రం బాధ పెట్టారని అనుకోవద్దు. కంపల్సరీ పెయిన్ అనేది సో ఎవరైతే నిజంగా ట్రూగా love చేస్తే టూ సైడ్స్ నుంచి ఆ పెయిన్ ఇద్దరికీ ఉంటుంది, అది దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా కూడా. సో ప్రేమ ఎట్లయితే ఉంటుందో దూరంగా ఉంటే ఆ పెయిన్ అనేది కూడా అంతే ఉంటుంది అనమాట. ఇద్దరికి మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది, మాట్లాడలేని సిచ్యువేషన్ ఉన్న ఆ పెయిన్ తీసుకోవడం కూడా ఆటోమేటిక్గా వాళ్ళ కళ్ళ నుంచి నీళ్ళు రావడము, మీ గురించి తలుచుకున్నప్పుడు కానివ్వండి, మీ గురించి మా ఏదైనా హ్యాపీయెస్ట్ మూమెంట్ గుర్తు చేసుకున్నప్పుడు కానివ్వండి, నవ్వు రావడం, ఇట్లాంటివన్నీ ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. Pleasure looking at you, talking to is great enjoyment for me. ఆ టైంలో అంటే మేబీ మీ ఇద్దరు పాస్ట్లో ఎక్కువ టైం మీరు కమ్యూనికేట్ కమ్యూనికేట్ అవుతూనే ఉన్నారనమాట. మేబీ అది సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేకపోతే కాల్స్ కానివ్వండి, వీడియో కాల్స్ కానివ్వండి, ఇట్లా మాట్లాడుకుంటూనే ఉండేవాళ్ళు ఎప్పుడూ కూడా. అంటే ఎక్కువగా టైం మీకు అసలు మాట్లాడుతుంటే టైం అనేది తెలియకుండా మాట్లాడినంతగా మాట్లాడుకునే వాళ్ళు అనమాట. సో మీతో మాట్లాడడం అనేది మీ పార్ట్నర్కి కూడా చాలా చాలా ఇష్టం అనమాట. సో సమ్ టైమ్స్ మార్నింగ్ నుంచి నైట్ వరకు రాసు మాట్లాడుకున్న డేస్, అంటే నైట్ మాట్లాడుకున్న మార్నింగ్ వరకు కూడా అసలు నిద్రపోకుండా కూడా మాట్లాడుకునే టైం తెలియనట్టుగా ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఈజీగా మాట్లాడేసుకున్నారు మీరు. అంత టైం అయ్యి అనేది అయ్యిందని కూడా తెలియదు అనమాట. అలాంటి సిచ్యువేషన్స్ కూడా అన్నీ జరిగి ఉంటాయి. సో మీతో మాట్లాడడం అనేది వాళ్ళకి చాలా చాలా ఇష్టం అనమాట. సో దాంట్లో మ్యాటర్ ఏముందనేది కాదు, అంత ఎఫెక్షన్ అండ్ love అనేది ఉందనేది రీడింగ్లో తెలుస్తుంది. సో ఎవరికైతే రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లైమ్ చేసుకోండి లైక్ అండ్ కామెంట్ రూపంలో, అప్పుడే ఆ ఎనర్జీస్ అనేవి క్లైమ్ అవుతాయి. సో చూద్దాము మీరు సెల్ఫ్ కేర్ ఏం తీసుకోవాలనేది చూద్దాము. I am a warrior, brave and resilient in the face of challenges. So మీరు ఒక వారియర్ లాంటి వాళ్ళు, చాలా ధైర్యవంతులు అండ్ ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు సైలెంట్ ఉండాలో అప్పుడు మాత్రమే సైలెంట్ ఉండాలి. ప్రతి ఛాలెంజ్ని కూడా ఎదుర్కోగలంత కెపాసిటీ అనేది మీకుంది. సో లైఫ్లో ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండి, ఎప్పుడైతే సైలెంట్గా ఉండాలో అప్పుడు మాత్రమే సైలెంట్ ఉండి, ఎప్పుడైతే యాక్షన్ తీసుకోవాలో అప్పుడు యాక్షన్ తీసుకోండి, ఎప్పుడైతే ధైర్యంగా ఉండాలో అప్పుడు ధైర్యంగా ఉండు అని చెప్తున్నారు. సో అంత ధైర్యవంతులు, ప్రతిదానికి కూడా భయపడుతూ ఆ ఉండొద్దని, పిరికి వాళ్ళుగా ఉండొద్దు, ఓవర్ emotional అవ్వద్దు అని చెప్తున్నారు. I trust the timing of my life, everything I want come me exactly what I need. So అలాగే ఏంటంటే మన మన లైఫ్లో ప్రతిదీ కూడా టైంని బట్టే ఉంటది. మన లైఫ్లో ఏ టైంలో ఏది రావాలో అప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు చాలా మంది మ్యారేజెస్ అవ్వాలని అనుకుంటుంటారు. marriage అవ్వగా అవ్వాలని అనుకోగానే నెక్స్ట్ డేనే మ్యాచెస్ సెట్ అవ్వడం కానివ్వండి, నెక్స్ట్ డేనే marriage అయిపోవడం కానీ, అది love love marriage అయినా కూడా జరిగిపోదు కదా. సో లైఫ్లో ఎప్పుడు ఏదైతే జరగాలని టైం రావాలి టైం రావాలంటారు కదా. సో లైఫ్లో టైం వచ్చేదాకా ఎప్పుడు ఏ టైంలో ఏది జరగాలని రాసి ఉంటే అది ఎలాగో జరిగిపోతుంది. సో ఏది కావాలో మీ లైఫ్లో, ఏది మీకు ఇవ్వాలో దేవుడు ఆ టైంలో ఆటోమేటిక్గా అన్ఎక్స్పెక్టెడ్ గానే వచ్చేస్తుంది. సో మనము అది కావాలి ఇది కావాలి అని చెప్పి, అది లేదు నా లైఫ్లో ఇది లేదని చెప్పి మనం బాధపడాల్సిన అవసరం లేదు. సో నిజంగానే మన లైఫ్లో రాసుకు రాసి ఉంటే గనక ఏ టైంలో ఏదనేది మన లైఫ్లో ఉండాలని ఉందో అది తప్పకుండా ఉంటది. కానీ అది ఫ్యాక్ట్, కానీ ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు అనమాట. కానీ నా లైఫ్లో అది లేదు ఇది లేదు, ఇది ఎప్పుడు వస్తుంది అది ఎప్పుడు వస్తుంది అని చెప్పి మనం ఎప్పుడు కూడా ఆరాటపడుతూ ఉంటాం అంతే. I am in perfect balance. Balancing అనేది చేసుకోవాలి మీరు తప్పకుండా, ఎందుకంటే emotional బ్యాలెన్స్ బ్యాలెన్స్ అనమాట. I mean ఏంటంటే ఎక్కువగా బాధపడడం కానివ్వండి, ఎక్కువగా కోపం కానివ్వండి, ఎమోషన్స్ని ఎప్పుడూ కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. ఇది అంటే బ్యాలెన్సింగ్ అంటే మెడిటేషన్లో కానివ్వండి, సెవెన్ చక్ర మెడిటేషన్స్ కానివ్వండి, కొంచెం కూల్గా ఉండడము, యోగా చేయడం కానివ్వండి, మీ బాడీ ఫిజికల్ యాక్టివ్గా ఉంచుకోవడానికి ఎప్పుడు కూడా మీ ఎమోషన్స్ అండ్ కోపాన్ని ఎప్పుడూ కూడా బ్యాలెన్సింగ్ చేసుకుంటేనే లైఫ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయకుండా ఉండడానికి కూడా. అంటే ఓవర్ emotional అయిపోయినా అది ప్రాబ్లమే, ఓవర్గా కోపం వచ్చేసినా ప్రాబ్లమే, సైలెంట్గా ఉన్నా ప్రాబ్లమే, పెద్ద పెద్దగా అరిచినా గొడవ చేసినా ప్రాబ్లమే. సో ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు వాదించాలో అప్పుడు వాదించాలి, గొడవ పడాలి. సో బ్యాలెన్సింగ్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. సో ఇదనమాట నా వీడియో. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో మీ ఎనర్జీస్ ఏవైతే ఎక్స్చేంజ్ అయినవో ఆ ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.